Hello friends, welcome to Chaithra Sony's World YouTube channel.
మనం ఈ వీడియోలో సంధులలో వాడేటటువంటి కొన్ని పారిభాషిక పదాలను గురించి తెలుసుకుందాము. సంధుల సూత్రాలలో వచ్చేటటువంటి పదాల గురించి తెలుసుకుందాం. ఆదేశము. ఆదేశము అంటే ఒక అక్షరంను తొలగించి వేరొక అక్షరము వచ్చి చేరుటను ఆదేశము అందురు. ఫర్ ఎగ్జాంపుల్, కూరగాయలు విడదీస్తే కూర ప్లస్ కాయలు. ఇక్కడ ఉన్నటువంటి క అనే అక్షరాన్ని తొలగించి గా అనేటువంటి అక్షరం రావడం, దీన్ని ఆదేశము అంటారు. ఒక అక్షరాన్ని తొలగించి ఆ స్థానంలో మరొక అక్షరం వచ్చింది. ఆదేశానికి మరొక నిర్వచనము, ఒక అక్షరాన్ని తొలగించి మరొక అక్షరము శత్రువులా వచ్చి చేరడాన్ని ఆదేశము అంటారు. ఇలా అని కూడా అనవచ్చు. ఏకాదేశము అంటే రెండు వర్ణములకు బదులుగా ఒకే వర్ణము వచ్చుటను ఏకాదేశము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, దేవాలయము తీసుకున్నట్లయితే, విడదీసినట్లయితే ఆ పదాన్ని దేవా ప్లస్ ఆలయము. ఇక్కడ పూర్వ పరస్వరాలలో పరస్వరమే ఆదేశంగా వస్తుంది. ఆ ప్లస్ ఆ, రెండు వర్ణాలకు బదులు ఒకటే వర్ణం, ఒకటే అచ్చు రావడం జరుగుతుంది. ఆ ప్లస్ ఆ అయితే ఆ అనేటువంటి దీర్ఘం రావడం, దేవాలయము అనేటువంటి పదం ఏర్పడుతుంది. అది మనం పైన చూపించినటువంటి అచ్చులలో గమనించవచ్చు. పూర్వ పర స్వరాల స్థానంలో ఒకే విధమైనటువంటి అచ్చు రావడాన్ని ఏకాదేశం అని కూడా అంటారు. ఈ విధంగా కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ పదం ఆగమము. ఆగమము అంటే రావడం. పూర్వ పరస్వరాలు అలాగే ఉండి మిత్రుడి వలె కొత్త అక్షరం వచ్చి చేరడాన్ని ఆగమం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మాయమ్మ అనే పదాన్ని విడదీసినట్లయితే మా ప్లస్ అమ్మ. ఇందులో యా అనేటువంటి పదం అదనంగా వచ్చి చేరింది. ఎడాగమ సంధిలో ఉన్నటువంటి పదాలు ఆగమనానికి చక్కని ఉదాహరణలు. ఈ పారిభాషిక పదాలు మీకు అర్థమయ్యావని అనుకుంటున్నాను. ఈ వీడియోని కనుక మీరు చూసినట్లయితే like, subscribe, comment friends.